టాలీవుడ్లో లేటెస్ట్గా నటి సమంత అలాగే తన మాజీ భర్త నాగచైతన్య విషయంలో ఎలాంటి దుమారం రేపిందో అందరికీ తెలుసు. ఇక సినిమా వాళ్ళు అంటే అందరికీ ఒక సాఫ్ట్ కార్నర్ ఎందుకు ఉంటుందో మరోసారి క్లియర్ అయిందనే చెప్పాలి. ఇక అక్కినేని నాగచైతన్య తన మాజీ భార్య విడాకులకి కారణం ఇది అంటూ ఒక సాటి మహిళా మినిస్టర్ కొండా సురేఖ చేసిన కామెంట్స్ టాలీవుడ్ హీరోస్ను సైతం కదిలించాయి. చిన్న హీరోల నుంచి పాన్ ఇండియా స్టార్స్ వరకు కూడా సమంత నాగచైతన్య విషయంలో కొండా సురేఖ చేసిన కామెంట్స్ ని దుయ్యబడుతున్నారు. ఇలా సినిమాకి చెందిన అనేక మంది ఇలాంటి సిచ్యువేషన్లో ఒకటి కావడం అనేది నిజంగా ఒక మంచి విషయం. తమ సినీ కుటుంబానికి చెందిన వారిపై ఇలాంటి చర్యలు జరిగితే ప్రతి చర్య కూడా ఇలాగే ఉంటుంది అని ఒక రుచి కూడా చూపించారు. ఇక ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ కాంట్రవర్సీ విషయంలో కొందరి విషయంలో మాత్రం గట్టి విమర్శలు కూడా లేవనెత్తుతున్నాయి. అదేంటి, సమంత నాగచైతన్య మీద పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళ మీద విమర్శలు అంటే? అవును, ఖచ్చితంగా పడుతున్నాయి. ఇక కొండా సురేఖ విషయంలో స్టార్ హీరో jr ntr అలాగే ప్రముఖ సీనియర్ నటి ఏపీ మాజీ ఎమ్మెల్యే రోజా సెల్వమణి చేసిన కామెంట్స్కి వారిపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా పడుతున్నాయి. రోజా కొండా సురేఖ చేసిన కామెంట్స్పై మాట్లాడుతూ సమంతపై సాటి మహిళగా అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని నీతులు చెప్పి తన గతాన్ని మర్చిపోయింది అంటూ గట్టి విమర్శలు పడుతున్నాయి. ఇక రోజా గతంలో పవన్ కళ్యాణ్కి పర్సనల్ లైఫ్ కోసం తన మాజీ భార్య రేణు దేశాయ్ కోసం ఎలాంటి మాటలు మాట్లాడిందో అన్నీ గుర్తుకున్నాయని, ఇప్పుడు అలాంటి వ్యాఖ్యలు చేసిన రోజా కూడా నీతులు చెబుతుంది అని మెగా ఫ్యాన్స్ సహా సామాన్య నెటిజన్లు కూడా రోజా స్టాండ్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక jr ntr పై కూడా నందమూరి ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఇక jr ntr పై కూడా నందమూరి ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. స్వయానా తనకి మేనత్త అయినటువంటి నారా భువనేశ్వరిపై గతంలో ఇంతకంటే దారుణమైన వ్యాఖ్యలు వైసీపీ నాయకులు చేసినప్పుడు ఎందుకు స్పందించలేదు అని సొంత కుటుంబం మనిషిని దారుణంగా మాట్లాడితే ఎలాంటి రియాక్షన్ ఇవ్వని తారక్ సమంతని అంటే మాత్రం వెంటనే స్పందించారు అని అంటున్నారు. ఇప్పుడు స్పందించినట్టే అప్పుడు భువనేశ్వరి గారి విషయంలో కూడా మాట్లాడి ఉంటే బాగుండేది అని సదరు ntr fans సహా నందమూరి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. ఇలా ప్రస్తుతం సినీ వర్గాల్లో సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడుస్తోంది అని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ నటించిన భారీ సినిమా దేవర థియేటర్స్లో రిలీజ్కి రాగా భారీ వసూళ్లతో ఈ సినిమా అద్భుతంగా రాణిస్తోంది.